సోదరి సోదరులారా, భారతదేశానికి రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా మన భారతదేశ రాజ్యాంగాన్ని మీద ఆధారపడి అధికారంలోకి వచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని నిలువున తూట్లు పొడుస్తా ఉన్నాయి. రాజ్యాంగంలో ఇచ్చినటువంటి జీవించే హక్కుని కూలదోస్తా ఉన్నాయి. రాజ్యాంగం ప్రకారం ప్రతి మనిషికి కూడా జీవి నూట ఇరవై ఒకటి ఆర్టికల్ ప్రకారం జీవించే హక్కు ఉంది. కానీ ఈ రోజు రాజ్యాంగంలో ఏం అమలు చేసినా డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా కానీ ఎక్కడ వేసిన గొంగలాగా అక్కడలాగానే పెద్ద పేదవాడు, కార్మికుడు మరింత పేదవాడిగా వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. కార్పొరేట్ శక్తులకు, బడా పారిశ్రామిక శక్తులకు ఇప్పుడున్న ప్రభుత్వాలు అప్పచెప్పే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రాజ్యాంగంలో ఇంకా అనేక మంది కూడికి, గుడ్డకి, ఇంట్లకి నోసుకోలేని పరిస్థితి ఇంకా దాపురించింది. ఇంకా చదువు రాని వాళ్ళు భారతదేశంలో స్వతంత్రం అంటే ఏంది, రాజ్యాంగం అంటే ఏంది, రిపబ్లిక్ డే అంటే ఏంది అని తెలియని వాళ్ళు కూడా దేశంలో ఇంకా సగం మంది ఉన్నారు. వీళ్ళందరినీ వెతికి తీయడానికి రాజ్యాంగ భారతదేశం రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైన రాజ్యాంగాన్ని సరిగా అమలు చేస్తే పది సంవత్సరాల్లోని భారతదేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెలియజేయడం జరిగింది. కానీ నేటి పాలకులు అధికారంలోకి రాకముందు రాజ్యాంగాన్ని మేము అమలు చేస్తాం, రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని సూత్రాలన్నీ కూడా మేము అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఏ రాజ్యాంగం ద్వారా అయితే అమ అధికారంలోకి వచ్చారో ఆ రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని ఈ రోజు ఆ రాజ్యాంగాన్ని మేము సమూలంగా మార్చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశ ప్రజాస్వామ్యగా రాజ్యాంగాన్ని కొనియాడుతూ ఉంటే మన దేశ పాలకులు ఈ దేశ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ దేశంలో పేదలు, బడుగులు, బలహీన వర్గాలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పుడు కూడా కూడు గూడు ఇల్లు లేనిటువంటి పేదలు ఇంకా ఈ రాజ్యాంగంలో ఇంకా ఉన్నారంటే మన దేశ పాలకుల యొక్క నిర్లక్ష్య వైఖరి. ఆనాడు తెల్లదొరలు ఏ విధంగా అయితే తరిమి కొట్టామో ఈనాడు ఉన్న నల్లదొరలు కూడా ఆ రకంగా తరిమి కొట్టకపోతే మన భారతదేశ అభివృద్ధి అనేది ఇంకా కుంటుపడతా ఉన్నది. భారతదేశంలో మనకి రాజ్యాంగం ఇచ్చిన ప్రకారం ఈ దేశం ఈ దేశంలో ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం మీద ఆధారపడి ఉండేటువంటి ఈ క్రమంలో పేదవాడు ఇంకా పేదవాడిగా పోతా ఉన్నారు. కార్మికులు మొత్తం నలభై నాలుగు చట్టాలు చేస్తే నలభై నాలుగు చట్టాలు కూడా తుంగలో దొక్కి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చే పరిస్థితి. ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాటం చేసి ఎనిమిది గంటల పనిదినం తెస్తే ఈ రోజు పది గంటలు, పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు పని చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజున పేదవాడికి ఎటువంటి ఎక్కడ కూడా అందలేని పరిస్థితి ఉన్నది. ఏదో పప్పులు బెల్లాల పేరుతోటి, సంక్షేమ పథకం పేరుతోటి ఏదో శవాల మీద మరమరాల్లాగా అట్లాగా చేతులు విధించే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. నిజంగా ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవడానికి విద్య ఉచిత విద్య కావాలని అడుగుతా ఉన్నాం. ఏదన్నా బాగులేకపోతే ఉచిత వైద్యాన్ని అందించమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఉపాధి కల్పించుకునే చెప్పి అడుగుతా ఉన్నాం. కానీ ఈ రోజు అనేక లక్ష కోట్ల మంది నిరుద్యోగులు నిరుద్యోగులు నిరుద్యోగ భారతదేశంగా ఈ రోజు మనల్ని చూస్తా ఉన్నారు. ప్రపంచంలోనే అత్యంత యువకులు ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఉన్నది. యువతనందరినీ కూడా పెడదోరలు పెట్టించేసి మన దేశానికి అభివృద్ధికి సంబంధించిన వాటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలని ప్రశ్నించడంలో యువకులందరూ కూడా ముందు భాగాన్ని రావాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవానికి సందర్భంగా రాజ్యాంగ పీఠికని ప్రతిజ్ఞ రూపంలో దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలోనే పెద్ద అంబేద్కర్ బొమ్మ వద్ద ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI బాపట్ల జిల్లా సమితి ఆధ్వర్యంలో ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించడం జరిగింది. ఈ రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు బుల్డోజర్ పరిపాలన తీసుకొస్తా ఉన్నారు. ఈ దేశంలో పేదవాడు ఏది అడగాలన్నా, ఏది కావాలన్నా, ఏది కూడా చేయలేని పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. వీటన్నిటికీ రాజ్యాంగాన్ని మనం ఎప్పుడైతే సక్రమంగా అమలు చేసుకుంటామో అప్పుడే భారతదేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఏదో ఈ జనవరి ఇరవై ఆరును లేకపోతే ఆగస్టు పదిహేను కాకుండా దేశభక్తి మీరు.